INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో అక్టోబర్ 25 శనివారం లక్ష్మీ గణపతి ఆలయం వద్ద ప్రముఖ వేద పండితులు ప్రదీప్ శర్మ, సత్తిబాబు పంతులు ఆధ్వర్యంలో వేలు గురుస్వామి, చంటి గురుస్వాముల పర్యవేక్షణలో ఏలూరు గురుస్వాములు గళ్ళా పెద్ద, పేరిచర్ల గౌరి, కరుసూదుల మణికంఠల సౌజన్యంతో జరగనున్న లక్ష బిళ్వార్చన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములతో పాటు మాలధారణ చేసిన భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని దాడిశెట్టి అనంత బాబ్జీ మీడియా ముఖంగా కోరారు. దాడిశెట్టి అనంత బాబ్జీ స్వామి మీడియాతో మాట్లాడుతూ ఏలూరు గ్రామ ప్రజలు అయ్యప్ప స్వాముల సహాయ సహకారాలతో ప్రత్యేక ఆకర్షణగా కేరళ వాయిద్యాలతో పాటు కలశ పూజ, పేటతుళ్లు, పడిపూజ, అఖండ హారతి కార్యక్రమాలు జరగనున్నాయని పూజ అనంతరం స్వాములకు వడి ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వాములు బత్తుల గంగాధర్, దాడిశెట్టి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఏలూరు గ్రామ పెద్దల సహాయ సహకారాలతో రేపు అనగా 25/10/2025 శనివారం రోజున అంగరంగ వైభవంగా లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం జరపబడుతున్నది. దీనికి ప్రదీప్ శర్మ గారి ఆధ్వర్యంలో వేలుగురుస్వామి, సట్టి గురుస్వామి, గంగాధర గురుస్వామి పర్యవేక్షణలో ఈ రేపు పడిపూజ జరపబడుతున్నది. దీనికి స్పెషల్ అట్రాక్షన్గా మన కేరళ వాయిద్యాలు కలసధారణ జరపబడుతున్నది. అనంతరం 6:30కి పడిపూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అనంతరం విందు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీనికి అందుబాటులో ఉన్న స్వాములు అలాగే భవానీ మాలధారణ వాళ్ళు, మాలధారణ శివ మాలధారణ వాళ్ళు, మా గ్రామ పెద్దలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుచున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.